సభాధ్యక్షులు మిత్రులు పృథ్వీ గారు, సభపై ఆసీనులైనటువంటి అతిరథ మహారథులు, ఆత్మబంధువులారా, డెబ్బై ఐదేళ్ల స్వాతంత్ర అనంతరం డెబ్బై ఐదేళ్లుగా అమలవుతున్నటువంటి రాజ్యాంగం గురించి ఈ మధ్యకాలంలో మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకుంటున్నాం. రాజ్యాంగం అందరికీ సమానమైనటువంటి హక్కులు ఇచ్చింది. మరీ ముఖ్యంగా షెడ్యూల్డ్ కులాలకు సంబంధించి, షెడ్యూల్డ్ తెగలకు సంబంధించి వారి జనాభా ప్రకారం వారికి అవకాశాలు ఇవ్వాలని చెప్పి చాలా స్పష్టంగా అనేకమైనటువంటి ఆర్టికల్స్లో చెప్పడం జరిగింది. మరి అది పాలితులకు అర్థం కావాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ వర్గీకరణ గురించి ఇక్కడ చర్చ జరుగుతున్నది కాబట్టి వర్గీకరణకు కావాల్సినటువంటి ప్రధానమైనటువంటి డిమాండు, మేము ఎంతమంది ఉన్నామో మాకు అంత అవకాశం ఇవ్వండి, మేము ఇంత జనాభా ఉంటే మరి ఆ ఫలాలు మాకు వస్తలేవు, కాబట్టి ఇది రాజ్యాంగాన్ని మనం తక్కువ చేయడము అనేటువంటి విధంగా ఒక ప్రజాస్వామ్యయుతంగా శ్రీ కృష్ణమాదిగ గారి నాయకత్వంలో భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగ నిపుణులను కూడా ఆలోచించే విధంగా ఉద్యమం కొనసాగుతున్నది. ఎట్టకేలకు అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం వర్గీకరణ సబబే, వర్గీకరణ చేయమని చెప్పింది. పెద్దలు మురళీ మనోహర్ గారు అనేకమైన విషయాలు చెప్పారు. ఇప్పటి వరకు వర్గీకరణకు సంబంధించి ఇటీవల మన ఉషా మెహ్రా కమిషన్ కూడా చాలా స్పష్టంగా స్పష్టంగా వర్గీకరణ చేయమని చెప్పింది. ఈ మధ్యకాలంలో మరి హర్యానాలో కావచ్చు, పంజాబ్లో కావచ్చు, అంతకుముందే తమిళనాడులో కావచ్చు వర్గీకరణ పూర్తయింది. తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి అసలు వర్గీకరణ జరగాలనేటువంటి ఉద్యమమే ఇక్కడ ఆరంభమైంది కదా. దానికి సంబంధించి మన దగ్గర జనాభా లెక్కలు అందుబాటులో ఉన్నాయి, గతంలోని కమిషన్లు ఇచ్చినటువంటి గణాంకాలు అందుబాటులో ఉన్నాయి, సుప్రీంకోర్టు యొక్క జడ్జిమెంట్ కూడా చాలా స్పష్టంగా ఉన్నది. అయినప్పటికీ జస్టిస్ షమీం అఖ్తర్ గారి యొక్క కమిషన్ను ఈ రాష్ట్ర ప్రభుత్వం కాన్స్టిట్యూట్ చేసింది. మరి చేసినప్పుడు ఉద్యోగ నియామకాలు ఆపాలి కదా. ఉద్యోగ నియామకాలన్నీ పూర్తి చేసేసి గ్రూప్ వన్ వరకు పూర్తి చేసేసి ఒక టీచర్ ఉద్యోగం కూడా మిగలకుండా మీరు ఇవాళ వర్గీకరణ చేస్తే మరి అది ఎవరికి లాభం జరుగుతుంది? ఇది ఖచ్చితంగా పెద్ద చర్చానీయాంశం. ఉద్యోగాల అవకాశాలు రావడం లేదు, విద్యా అవకాశాలు రావడం లేదు అనే కదా ఇవాళ పోరాటం. ఆ విధంగానే స్థానిక సంస్థల్లో కూడా చాలా స్పష్టంగా జనాభా ప్రకారం ఇవ్వమన్నారు. ఇస్తున్నప్పటికీ అక్కడ కూడా మళ్ళీ ఎవరికి అవకాశాలు వస్తున్నాయి. అక్కడ అవకాశాలు రానటువంటి ఆ షెడ్యూల్డ్ కులాల్లోని మిగతా కులాలకు రావడం లేదు. మాదిగ కులస్తులు కావచ్చు, మిగతా కులస్తులు కావచ్చు. కాబట్టి ఇది పూర్తి ప్రజాస్వామ్యమైనటువంటి డిమాండు, పూర్తి రాజ్యాంగబద్ధమైనటువంటి డిమాండు. ఎవరి జనాభా ప్రకారం వారికి అవకాశాలు రావడమే ప్రజాస్వామ్యం యొక్క నిజమైనటువంటి నిర్వచనం. కాబట్టి ఇంకా అనవసరమైనటువంటి కమిషన్ల పేర్ల మీద తాత్సారం చేయడం మంచిది కాదు. వెంటనే, ఎందుకంటే సామాజిక న్యాయం గురించి మాట్లాడేటటువంటి పార్టీ అది. మాట్లాడితే రాజ్యాంగం గురించి మాట్లాడితే బాబాసాహెబ్ గురించి మాట్లాడేటటువంటి నాయకులు ఉన్నటువంటి పార్టీ అది. కాబట్టి ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో శ్రీ మంద కృష్ణమాదిగ గారు చేస్తున్నటువంటి ఉద్యమం భారతదేశాన్ని, ప్రపంచాన్ని ఆలోచింపజేస్తూ ఉన్నప్పుడు ఆగ మేఘాల మీద ఇక్కడ వర్గీకరణ జరిగి అన్ని విద్యా, ఉద్యోగ, రాజకీయ అవకాశాలు కూడా ఇప్పటికే మాదిగ కులస్తులకు, ఇతరత్ర వారికి ఉన్నటువంటి అనేక కులాలకు రావాల్సి ఉండే, అది రావడం లేదు. కాబట్టి మరి పృథ్వీ గారు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి బీసీ మేధావులు, బీసీ సంఘాలు, ఇతర యొక్క ప్రజా ప్రతినిధులు వారి యొక్క అభిప్రాయాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి చాలా స్పష్టంగా చెప్పాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం పట్ల నేను వారికి అభినందనలు తెలియజేస్తూ, మేము పూర్తిగా మద్దతు ప్రకటిస్తాం. కృష్ణన్న, మీరు ఎక్కడ పిలిచినా మేము వస్తాం, మా గళాన్ని వినిపిస్తాం. మేమే కాదు, యావత్ బీసీ జాతిలో ఉన్నటువంటి మన అభిప్రాయాలు ఉన్నటువంటి మనకు అనుకూలమైనటువంటి వ్యక్తులందరినీ కూడా కూడగట్టి ఇదొక పెద్ద చర్చకు దారితీయాలి. ఇవాళ జరిగి ఇటీవల జరిగినటువంటి సమావేశం గురించి నేను విమర్శ చేయను, కానీ ఆ సమావేశంలో జరిగింది ఇంతకుముందే తిరుమల గారు చెప్పినట్టుగా వర్గీకరణ వద్దు అంటున్నారు, కృష్ణమాదిగ గారిని తిడుతూ ఉన్నారు. ఈ రెండే జరిగినాయి అక్కడ. అది మంచిది కాదు కదా. ఆయన అడుగుతున్నటువంటి డిమాండ్లో ఇప్పటికి కూడా అంటరానితనం పోయినటువంటి పరిస్థితే ఉన్నది. ఇప్పటికి కూడా విత్ ఇన్ the scheduled క్యాస్ట్లో చిన్నగా చూస్తున్నటువంటి వాళ్ళు, అరే బయట ఉండిపో అనేటువంటి కులాలు కూడా దాంట్లో ఉన్నాయి. ఇప్పటికీ దాంట్లో చాలా అంతరాలు ఉన్నాయి. ఈ అంతరాలు పోవాలనే కదా బాబాసాహెబ్ ప్రయత్నం చేసింది, రాజ్యాంగంలో అనేకమైనటువంటి ఆర్టికల్స్ చెప్తున్నది. కాబట్టి వర్గీకరణ అనేటువంటిది పూర్తి ప్రజాస్వామ్యమైనది, పూర్తి న్యాయసమ్మతమైనటువంటిది. దీన్ని తప్పనిసరిగా ఇంకా కమిషన్ల పేరిట రాష్ట్ర ప్రభుత్వం కాలయాపన చేయకుండా వెంటనే వర్గీకరణ చేసి రావాల్సినటువంటి హక్కులన్నీ కూడా, ఇవ్వాల్సినటువంటి ప్రయోజనాలన్నీ కూడా వెంటనే ఇవ్వాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అనవసరమైన రాజకీయ వ్యాఖ్యలకు అనవసరంగా తావివ్వకుండా అందరం కోరుకుంటున్నది వర్గీకరణ. వర్గీకరణ లేట్ అవుతున్నది, లేట్ కాకుండా చూడండి.
లేకపోతే కృష్ణమాదిగ గారు ఇచ్చేటటువంటి ఏ కార్యాచరణ ఏ కార్యక్రమానికైనా మేమందరం వెన్నుదన్ను ఉంటాం. ఒక ప్రజా ఉద్యమంగా మళ్ళీ ఆరంభం అవుతుంది. ఎందుకంటే అన్ని రాష్ట్రాలు కూడా దీన్ని అమలు చేస్తూ ఉన్నప్పుడు ఎక్కడ పుట్టిందో అక్కడ చేయడానికి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి అడ్డంకి ఏమిటి? మీరు కమిషన్ వేయడానికి ఆలస్యం చేశారు. అక్కడ మరి ఆ కమిషన్కు ఏం విధులు ఇచ్చారో, ఆ కమిషన్ ఏం చేస్తుందో ఇంతవరకు స్పష్టత లేదు. కాబట్టి మేము కోరుతున్నది ఒకటే, అది కేవలం కాలయాపన. ఎందుకంటే ఒక వ్యక్తిగా వారు చేసేది ఏమి ఉండదు పెద్దగా. గణాంకాలు అందుబాటులో ఉన్నాయి కాబట్టి, లేదా ఇటీవల జరిగినటువంటి సామాజిక ఆర్థిక కుల సర్వేలో కూడా చాలా విషయాలు తేలాయి. ఏదేమైనా జనాభా గణనలో తేలేటటువంటి లెక్కలే సరి అయినటువంటిది. ఆ లెక్కలను ప్రొజెక్షన్ చేస్తూ న్యాయసమ్మతంగా వర్గీకరణకు కావాల్సినటువంటి కార్యాచరణను వెంటనే ముగించి ముందుకు పోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ వేదిక ద్వారా నేను డిమాండ్ చేస్తూ, ఈ యొక్క వర్గీకరణకు సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటిస్తూ ఏ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినా దాంట్లో సంపూర్ణంగా పాల్గొంటా అనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ సెలవు. జై హింద్, జై మాదిగ.